హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మార్చి నెల జీతాలు, పెన్షన్లు ఈ రోజు జమ అయ్యే అవకాశం, సో తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ఉదయం నుంచి కూడా బిల్లుల పరిశీలన మరియు జీతాలు మరియు పెన్షన్ బిల్లులను చెక్ చేయడం జరిగిందండి. సో ముఖ్యంగా వీటిలో ఎటువంటి కదలిక అయితే లేదు. ప్రస్తుతం అన్ని బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు బిల్లులో ఎటువంటి కదలిక నమోదు కాలేదు. సాధారణంగా ఉదయం పది గంటల నుంచే జీతాలు మరియు పెన్షన్లు ఒకటో తేదీన జమ కావడం అనేది ప్రారంభమవుతుంది. కానీ ఇప్పటి వరకు బిల్లులో సో ఎటువంటి కదలిక అనేది లేదు. సో ఒక్కొక్కసారి ముందు రోజు అర్ధరాత్రి సమయంలోనే బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యేది. సో లేదంటే బిల్లులు ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి అలా చేరుకునేవి. కానీ అటువంటి కదలికలు అయితే ఏం లేదు. సో బిల్లులో ఎటువంటి మూమెంట్ లేదన్నమాట. ఈరోజు ఉదయం పది గంటల సమయంలో కూడా బిల్లులన్నీ పరిశీలించగా అన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. సో సాధారణంగా ఈరోజు ఏప్రిల్ ఒకటి, ఇది సాధారణంగా బ్యాంక్ వర్కింగ్ డే అయినప్పటికీ ఫినాన్షియల్ ఇయర్ క్లోజింగ్ కారణంగా బ్యాంకు లావాదేవీలకు సంబంధించి ప్రత్యేక కార్యాచరణలు జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఈరోజు ట్రాన్సాక్షన్లు జరుగుతాయని అయితే చెప్తూ ఉంటే మరికొందరు రద్దవుతాయి, జరగవు అని అయితే అంటున్నారు. ముఖ్యంగా మనకు ఒక కామెంట్ కూడా చేశారండి ఒక వ్యక్తి. సో ఈరోజు ట్రాన్సాక్షన్స్ అయితే జరగవు అని చెప్పేసి, అందువల్ల దీనిపై స్పష్టత రావడానికి సంబంధిత అధికారులు లేదా బ్యాంకు నుంచి అయితే స్పష్టమైన సమాచారం రావాల్సిన అవసరం అయితే ఉంది. ఇందువల్ల ఈరోజు మధ్యాహ్నం లోపల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అవకాశం కూడా చాలా తక్కువ, లేదనే చెప్పవచ్చు. ఇక పోలీస్ శాఖ మరియు కోర్టు సిబ్బంది, so police department and judicial department వారి యొక్క జీతాలు మరియు పెన్షన్ బిల్లులు ఈ మేరకు ఆర్బీఐ ఈకుబేర్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి నిన్న సాయంత్రమే. సో వారికి బ్యాచ్ నెంబర్లు కేటాయించిన వెంటనే వారి వారి ఖాతాల్లో జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయి. ఇక బిల్లుల సిరీస్, జీతాల బిల్లులు రెండు వేల ఇరవై ఐదు సిరీస్తో సబ్మిట్ అయ్యాయి. మనం ఆర్థిక సంవత్సరం మార్చి నెలతో మొదలవుతుంది కాబట్టి ఈ సంవత్సరం బిల్లు నెంబర్లు రెండు వేల ఇరవై ఐదుతో అయితే ప్రారంభం అయ్యాయి. ముందస్తు జీతాల చెల్లింపు సాధ్యం కాదు. రాబోయే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఖర్చును ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో చూపించడం కుదరదు కాబట్టి ముందస్తు చెల్లింపులు అయితే సాధ్యం కాదు. ఫ్రెండ్స్, ఇక్కడ మన మిత్రులు కామెంట్ చేశారండి, I worked in state government for forty years and retired six year back. I never receive my salary or pension on first April. అంటే గత నలభై ఆరు సంవత్సరాల నుంచి నేను సర్ ఉద్యోగిగా ఉన్నాను. ఒక ఆరేళ్ల నుంచి పెన్షనర్గా కూడా ఉన్నాను. సో నాకు జీతం తీసుకునేటప్పుడు మరియు పెన్షన్ తీసుకునేటప్పుడు ఎప్పుడే కానీ ఏప్రిల్ ఒకటో తేదీన జమ కాలేదు అని అయితే వివరణ ఇచ్చారు. ఏప్రిల్ ఒకటిన నిజంగానే జీతాలు పెన్షన్లు జమ కావండి. ఎందుకంటే ఏప్రిల్ ఒకటో తేదీ ఆర్టీజీఎస్ నెఫ్ట్ సేవలు అయితే పనిచేయవు కాబట్టి ఆ రోజు జీతాలు జమ అయ్యే అవకాశం అంటే ఈరోజు జీతాలు జమ అయ్యే అవకాశం దాదాపుగా లేనట్టే. ఇక ఆర్బీఐ నుంచి వచ్చిన నోటి నోటీస్ అండి ఇది. So auction of state government securities. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి మొత్తంగా నాలుగు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వము ఆక్షన్లో అయితే పాడడం జరిగిందనమాట. సో ఆక్షన్ పెట్టడం జరిగింది. సో మొదటి నాలుగు వందల కోట్లను ఎనిమిది సంవత్సరాల్లో, తర్వాత ఒక వెయ్యి నూట నలభై ఎనిమిది కోట్లను పది సంవత్సరాల్లో, తర్వాత వెయ్యి కోట్లను పదకొండు సంవత్సరాల్లో, తర్వాత రెండు వేల కోట్లను పన్నెండు సంవత్సరాల్లో తిరిగి చెల్లించేలాగా yield type of auction బే ఆక్షన్లో అయితే పాల్గొనడం జరిగింది. కాబట్టి మనకు ఈ ఈ సొమ్ములు కూడా మనకు ఏప్రిల్ రెండవ తేదీనే రాష్ట్ర ఖజానాకు నిధులు అందే అవకాశం ఉంది. ఇక సిఎఫ్ఎంఎస్లో మార్పులు, కొత్త బడ్జెట్కు అనుగుణంగా సిఎఫ్ఎంఎస్ను సిద్ధం చేయాల్సి ఉంది. దీనికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఈ నెల జీతాలు ఏప్రిల్ రెండో తేదీన జమ అయ్యే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారము. All members those who are asking to check their match March two thousand twenty five bills status are informed that all the bills are in waiting for fund clearance stage. Kindly wait for one day. అంటే ఎవరైతే జీతాల బిల్లులు చెక్ చేయమని కోరుతూ ఉన్నారో వీరందరూ కూడా మరొక రోజు ఆగవలసి ఉంటుంది. సో బిల్లులన్నీ దాదాపుగా అన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. బిల్లులలో అయితే కదలిక ఏమీ లేదు. ఈరోజు ట్రాన్సాక్షన్స్ అయితే నిలిపివేయబడ్డాయి కాబట్టి అని అయితే దీని అర్థము. సో ఇక్కడ పేమెంట్ స్టేటస్ చూసుకోవచ్చని ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ మరియు జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వారికి పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి payment process for in process for payment disbursement through R B I eKuber అని అయితే ఉందన్నమాట. అంటే judicial and police departments salary bills are in eKuber. Last month last month కూడా బిల్స్ ఈకుబేర్కి చేరుకుంది, బట్ వర్క్ వర్కింగ్ డేలోనే క్రెడిట్ అవుతుంది. అంటే బిల్లు ఈ కుబేర్కి వెళ్ళినా సరే బ్యాచ్ నెంబర్స్ మాత్రం వర్కింగ్ డే అంటే ఈరోజు ట్రాన్సాక్షన్స్ వర్క్ చేయవు అని అయితే తెలిసిన విషయం కాబట్టి ఈరోజు వర్క్ చేయదు కాబట్టి ఈ కుబేర్లో ఉన్నప్పటికీ వీటికి బ్యా బ్యాచ్ నెంబర్స్ అనేవి మోస్ట్లీ వెన్స్డేనే క్రెడిట్ అవ్వడము, శాలరీ క్రెడిట్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట.
ఇకపోతే పెన్షనర్ల బిల్లు స్టేటస్ నెల్లూరు, కడప, తిరుపతి, భీమవరం, మాచర్ల, అద్దంకి, వెంకటగిరి, మదనపల్లి, పుత్తూరు, శ్రీకాకుళము, నంద్యాల, ఆమదాలవలస, చిలకలూరుపేట, విజయవాడ, మంగళగిరి, చిత్తూరు, కదిరి తదితర ఎస్టీఓ పరిధులలో బిల్లులన్నీ కూడా చెక్ చేయగా ఈ విధంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే చూపిస్తూ ఉన్నాయి. So this month E W F deduction twenty rupees to all teachers. So ఈ నెల పేసిప్లో గమనించవలసినటువంటి మార్పులు. సో చాలామంది పేసిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకున్నారండి ఉద్యోగులు మరియు పెన్షనర్లు. ఇంకా ఎవరైనా పేసిప్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే వెంటనే పేసిప్ డౌన్లోడ్ చేసుకుని మీ యొక్క వ్యక్తిగత సమాచారం అంటే మీ యొక్క name, date of birth, spouse name, date of birth ఇవన్నీ చెక్ చేసుకోండి. అలాగే వాటితో పాటు ఎర్నింగ్స్, డిడక్షన్స్ కూడా చెక్ చేసుకోండి. డిడక్షన్స్లో ఈసారి టీచర్ల కోసం జిఐఎస్ గ్రూప్ గ్రూప్ ఇన్సూరెన్స్ అండి. S T G thirty rupees per month, S T G S S G T వారికి ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయిన వారికి అరవై రూపాయలు sixty rupees per month, S G T twenty four years completed వారికి one twenty rupees per month, S A sixty per month, S A వారికి పన్నెండు ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయిన వారికి one twenty rupees per month, అలాగే పిఎంహెచ్ఎం పిఎస్హెచ్ఎం వారికి అరవై రూపాయలు పర్ మంత్, అలాగే P S H M twelve years complete అయిన వారికి one twenty rupees per month, అలాగే గ్రేడ్ టూ హెచ్ఎంలకు one twenty rupees per month అయితే సో టీచర్లలో పేసిప్లో ఈ విధంగా అయితే మనము చూసుకోవచ్చు అనమాట. జిఐఎస్ గ్రూప్ ఇన్సూరెన్స్ కోసం ఎస్జిటి వారికి సాధారణంగా ముప్పై రూపాయలు అండి, పన్నెండు సంవత్సరాల లోపు ఉంటే. పన్నెండు సంవత్సరాలు కంప్లీట్ అయిన వారికి అరవై రూపాయలు. అదే ఎస్జిటి ఉపాధ్యాయులకు ఇరవై నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిన వారికి వన్ ట్వంటీ రూపీస్ చొప్పున అయితే కట్ అవుతుంది. అలాగే ఎస్ఏ వారికి ఈ విధంగా స్క్రీన్ పైన అయితే చూడవచ్చు. ఇక two thousand twenty five series జీతం బిల్లుల పరిస్థితి, మార్చిలో ముందస్తు జీతాల చెల్లింపు సాధ్యమేనా అంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు సిరీస్తో ఉన్న బిల్లులన్నీ సబ్మిట్ అయ్యాయి. సో ఏ బిల్లు కూడా మార్చి ముప్పై ఒకటి లోపు చెల్లింపు అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే గతంలో నెల చివరిలో పండుగ వచ్చిన సందర్భాల్లో కొన్నిసార్లు ముందుగానే జీతాలు జమ అయిన సందర్భాలు ఉన్నాయి. కానీ మార్చి నెలలో మాత్రం ఈ విధానం పాటించడం సాధ్యం కాదు. దీనికి ప్రధాన కారణము నూతన సంవత్సర ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఖర్చులను మునుపటి ఆర్థిక సంవత్సరంలో చెల్లించడం సాధ్యమయ్యే వ్యవస్థ అయితే ఉండదు. ఇక ఏప్రిల్ ఒకటిన క్రెడిట్ అయ్యే అవకాశం లేదు. ఎందుకు లేదు అంటే సో ఈరోజు బిల్లులేవి క్రెడిట్ అయ్యే అవకాశం ఎందుకు లేదంటే ఏప్రిల్ ఒకటిన ఆర్టీజీఎస్, నిఫ్ట్ సేవలు అందుబాటులో ఉండవు. కాబట్టి ఈ రోజున ఖాతాల్లో జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం అయితే దాదాపుగా లేనట్టే. కొత్త ఆర్థిక సంవత్సరానికి అనుగుణంగా సిఎఫ్ఎంఎస్ను సిద్ధం చేయాల్సి ఉంటుంది. దీనికి కొంత సమయం అవసరము. ప్రభుత్వం బ్యాంకింగ్ వ్యవస్థలు ఈ ఈ యొక్క న్యూ ఫైనాన్షియల్ ఇయర్‌కు సంబంధించి అన్ని ఆర్థిక లావాదేవీలను సక్రమంగా అమలు చేయడానికి తగిన సమయాన్ని తీసుకుంటాయి. ఇక ఏప్రిల్ రెండవ తేదీన ఏమైనా జీతాలు, పెన్షన్లు క్రెడిట్ అయ్యే అవకాశం ఉందా అంటే ఈ నెల జీతాలు, పెన్షన్లు ఏప్రిల్ రెండో తేదీన జమ అవుతాయా అన్నది ఇంకా అధికారికంగా స్పష్టత రావాల్సి ఉంది. అయితే అప్పటికే జీతం బిల్లులు సమర్పించబడినందున ఏప్రిల్ రెండున జీతాలు, పెన్షన్లు విడుదల అవుతాయి అంటే అది నిజంగా అదృష్టం అనేది చెప్పవచ్చు. సో ఉద్యోగులు, పెన్షనర్లు జీతాల అప్డేట్ కోసం అయితే ఏప్రిల్ రెండు రేపటి రోజు వరకు అయితే నిరీక్షించాల్సి ఉంటుంది. ఏమైనా అప్డేట్ వచ్చిన వెంటనే తెలియజేస్తానండి. అలాగే ఇంకొక నోట్ అండి, ఇంపార్టెంట్ నోటు. బిల్ నెంబర్ తెలుసుకునే ప్రాసెస్ ఏమీ లేకపోయిందనమాట పెన్షనర్స్‌కి. ఇప్పుడు మనము ఇప్పుడు పేస్లిప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఎంప్లాయీకి పేస్లిప్‌లో వారి యొక్క బిల్ నెంబర్ అనేది ఉంటుంది. కానీ పెన్షనర్స్‌కి వారి యొక్క బిల్ నెంబర్ అనేది పేస్లిప్‌లో ఉండదన్నమాట. సో తెలుసుకునే ప్రొసీజర్ కూడా ఏమీ లేదు. ఒకప్పుడు బిల్ నెంబర్ అనేది ఎస్ఎంఎస్ రూపంలో వచ్చేవి. తర్వాత వాటిని ఆపేశారు. ఇప్పుడు కేవలం ఎస్టీఓ, సిఎఫ్ఎంఎస్ వారికి మాత్రమే ఈ యొక్క బిల్ నెంబర్ తెలిసే అవకాశం అయితే ఉంది. కానీ వారు చెప్పరు. ఎందుకంటే వారి మీద ప్రెజర్ ఉంటుంది కాబట్టి వారు బయటికి చెప్పటం లేదన్నమాట. So only way is A year ఏ సిరీస్‌తో నంబర్ స్టార్ట్ అవుతుందో ఫస్ట్ ఫోర్ డిజిట్స్ తెలుసుకొని అలాగే బ్లైండ్‌గా సిఎఫ్ఎంఎస్‌లో కొట్టి చూడటమే, అంతే, వేరే ఆప్షన్ అయితే లేదు. కాబట్టి పెన్షనర్స్‌కి ఇది ఒక డ్రాబ్యాక్ అనే చెప్పవచ్చు. మనము గతంలో కూడా ఒకసారి అయితే దీని గురించి చర్చించుకున్నామండి. ఏంటంటే ఈ యొక్క పెన్షనర్స్‌కి కూడా వారి యొక్క పేస్లిప్‌లో బిల్ నెంబరు ప్రభుత్వము యాడ్ చేసినట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. వాళ్ళు కూడా పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకునే దానికి. కానీ ఇప్పుడు మనం బ్యాచ్ బ్యాచ్ అంతా కూడా చెక్ చేసి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. సో ప్రస్తుతానికైతే బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. సో బిల్లులో కదలిక రాగానే ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ న్యూస్ అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే వీడియోస్ ఎప్పటికప్పుడు మీ వరకు రీచ్ అవుతాయి. Thank you for watching this video.